తను నడిసి నన్ను పెక్కని సూర్యునులా నిలిసి ఏ పార్టీ కోసం ప్రాణమిస్తడు ప్రజల కోసమే అన్న ఎప్పుడు. ఓ నల్లపు రెడ్డి ప్రసన్నన్నతో జై కొట్టి పదరా.
కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం తప్ప, ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం తప్ప ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? కావాలనే సాకుతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బయటకు వెళ్ళిపోయినాడు. మీరు ఎప్పుడు వచ్చినా మన ఇంటి తలుపులు తెరిచి ఉంటాయి, నేరుగా మన ఇంట్లోకి రావచ్చు. వాళ్ళ ఇంట్లోకి మీరు వెళ్ళలేరు, 4 గేట్లు దాటి వెళ్ళాలి, సెక్యూరిటీ ఉంటుంది. సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు ఆ ఇంట్లో స్థానం లేదు ప్రభాకర్ రెడ్డి ఇంట్లో. అక్కడంతా కోటీశ్వర్లు, ధనవంతులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూర్చొని ఉంటారు. కనీసం పలకరించను కూడా పలకరించరు పేదవాళ్ళని చూస్తే. డబ్బుందనే అహంభావంతో, అహంకారంతో, గర్వంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీలో చేరి nellore పార్లమెంటుకు ఆయన, కోవూరుకు ప్రశాంతమ్మ. ఏ రోజు రాజకీయ ఓనమాలు తెలియని వ్యక్తులు వీళ్ళిద్దరు, అస్సలు తెలియదు. ప్రచారంలో ఏం మాట్లాడుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. నేనేసిన రోడ్ల మీదనే తిరుగుతూ ప్రసన్న కుమార్ రెడ్డి రోడ్లు వేయలేదు, ఏమీ చేయలేదు, అభివృద్ధి లేదు, సంక్షేమ కార్యక్రమాలు లేదు, ఏదేదో ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పోతా ఉంది. మీకందరికైతే ఒక్కటి మనవి చేస్తా ఉన్నా, బాగా డబ్బెత్తుకొస్తున్నారు. ఓటుకి 5,000 ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దు, తీసుకోండి. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే, అవినీతి డబ్బే. అందువల్ల మనము వాళ్ళు ఇచ్చింది తీసుకోండి. మీ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీ కుటుంబ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని భావిస్తున్నారు. అందువల్ల మనం ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు చంద్రబాబు నాయుడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు. ఈయన ఒక పక్క చెప్పుకుంటూ వస్తుంటే పిచ్చోడు పవన్ కళ్యాణ్ సచివాలయ వ్యవస్థను రద్దు చేసేస్తాడంట, ముస్లిమ్స్ రిజర్వేషన్స్ రద్దు చేసేస్తానని ఆయన ఒక పక్క మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఏమి రాజకీయ అనుభవం ఉండి వీళ్ళు మాట్లాడుతున్నారు? లేక కడుపు మంటతో జగన్మోహన్ రెడ్డి గారు నాశనం అయిపోవాలి, ముఖ్యమంత్రిగా దిగిపోవాలి. ఉదయం లేచి చంద్రబాబు, జనసేన, భారతీయ జనతా పార్టీ ఇంకొక తార తయారైంది ఇప్పుడు. చెడబుట్టింది రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో షర్మిలమ్మ. ఆమె చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ. చంద్రబాబు దగ్గర డబ్బులు తీసుకొని ఈరోజు జగనన్నకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలై ఈరోజు విమర్శలు చేస్తూ ఉంది. జగన్ పాలనలో అన్ని మోసాలేనంట నిన్న మాట్లాడింది. ప్రజలు గుండెల్లో పెట్టుకొని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక దేవుడులాగా కొలుస్తున్నారు పేదలు. అన్ని సంక్షేమ పథకాలు దాదాపు 3 లక్షల కోట్లు సంక్షేమ పథకాలకు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. వాళ్లే ఈరోజు 50 లక్షల నుంచి 3 కోట్ల దాకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర, ప్రశాంతమ్మ దగ్గర తీసుకొని తెలుగుదేశంలోకి వెళ్ళిపోయినారు. బాగా ఉపయోగించుకున్నారు ఈ 5 ఏళ్ళు నన్ను బాగా సంపాదించుకున్నారు. కానీ అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా డబ్బులకి అమ్ముడు పోలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశారు. మా సొంత తమ్ముడు రాజేంద్ర కుమార్ రెడ్డి కూడా 3 కోట్లు ఆఫర్ చేశారు. మా ఇద్దరి మధ్య చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. అతను ఒప్పుకోలేదు. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం, ఇది మా అన్నకు చేస్తానే తప్ప నీ బోడి 3 కోట్లు ఎవరికి కావాలని చెప్పుతో కొట్టి పంపించాడు ఇంటికి వచ్చిన వాళ్ళని. ఆ విధంగా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సర్పంచ్లకు 15 లక్షలు ఆఫర్ ఇస్తున్నారు, జడ్పీటీసీకి 25 లక్షలు ఆఫర్ ఇస్తున్నారు, ఎంపీపీకి 25 లక్షలు ఆఫర్ ఇస్తూ ఉన్నారు. ఈ డబ్బంతా తీసుకొచ్చి పెట్టి కొనేసుకొని గెలవాలనే ప్రయత్నం. ఎంతమందిని కొంటారు? ఈ మధ్యలో వచ్చిన వాళ్ళని ఏమన్నా కొంటారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కొనగలరా? కొనలేరు. అందువల్ల మీ ఆశీర్వాదం, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నాకు సహాయం చేయండి. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు మంచి మనసున్న మహారాజు. పార్టీలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత స్థానం విజయసాయి రెడ్డి గారిది. నిత్యం జగన్ గారికి సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, ప్రభుత్వం ఏ పథకాలు ఇస్తే ప్రజల్లోకి వెళుతున్నాయి, వెళతాయని మంచి సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ ఆ కుటుంబానికి నమ్మిన బంటుగా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత సరి అయిన వ్యక్తిని ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది. మీ ఆశీర్వాదం విజయసాయి అన్న కూడా ఉండాలి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ.
రండమ్మా.